హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మన వీడియో వచ్చేసరికి Guntur Vaishnavi హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న సంతోష్ రెడీమేడ్స్ నుంచే వీడియో వాచ్ చేస్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా, మనం స్టార్టింగ్లో ఎప్పుడు మనం డైలీ రెగ్యులర్గా వీడియో పెట్టేటప్పుడు ఫొటోస్ అనేవి షేర్ చేస్తాము. సో వీడియోలో వీడియోలో ఏం కలెక్షన్ ఉండబోతుందో మీకు ఐడియా కోసం ఇలా స్క్రీన్ షాట్ తీసుకోవడం కోసం ఫొటోస్ అయితే పెడతామన్నమాట. ఇవాళ వీడియో కలెక్షన్ మొత్తం కూడా మనకి త్రీ పీస్ సెట్స్ అయితే షేర్ చేస్తున్నామండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, అలానే చెప్పాలంటే బ్యూటిఫుల్ కలర్స్, బ్యూటిఫుల్ డిజైన్స్ కూడా చాలా బాగుంది వీడియో అయితే మాత్రం. డ్రెస్సెస్ కూడా చూడండి, ఇప్పుడు మనకంతా కూడా క్రిస్టమస్, న్యూ ఇయర్, సంక్రాంతి, ఇంకిట్లా అక్కడంతా కూడా మనకి ఫెస్టివల్ సీజన్ కాబట్టి సో మన ఫెస్టివల్కి తగ్గట్టు అన్నీ పార్టీ వేర్ డ్రెస్సెస్ అనమాట. అంటే ఇప్పుడు పార్టీ వేర్ డ్రెస్సెస్లో కూడా అంబ్రెల్లా కుర్తీస్ అలా కాదండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనకి ట్రెండ్ అవుతున్న త్రీ పీస్ సెట్సే చూపించడం అయితే జరుగుతుందనమాట. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మాత్రం, కలెక్షన్స్ కూడా సూపర్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ బ్యూటిఫుల్ కలర్ చార్ట్ చూసారు కదా, ఎంత బాగుందో సెల్ఫ్ కాంబినేషన్లో మస్తుందండి. బట్ ఇది సైజ్ ఏంటంటే ఒక సైజే ఉంది, ఎల్ సైజులోనే ఉంది. ఎం వాళ్ళు కూడా ఇన్కేస్ మీరు తప్పకుండా తీసుకోవచ్చు, ఎం సైజ్ వాళ్ళకి ఎల్ సైజ్ వాళ్ళకి సరిపోతుంది అనమాట. వీటిలో కలర్స్ ఒకసారి లుక్ వేయండి. మంచి సీ బ్లూ, అలానే మనకి peach colour, super triple nine rupees పడుతుందండి. నెక్స్ట్ మరొక beautiful designs, heavy heavy party వేర్లో మంచి నెమలి పింఛం బ్లూ కలర్ కాంబినేషన్తో అంటే డిఫరెంట్గా మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. అండ్ మనకి కింద బార్డర్ అంతా కూడా జరీతో మంచి సీక్వెన్స్, అంటే సీక్వెన్స్తో వర్క్ వస్తుంది. అండ్ సైడ్ వచ్చేసరికి కట్ మోడల్, అండ్ మీకు వచ్చేసరికి లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉంటుంది అనమాట. సో నైస్, చూడండి ఎంత బాగుందో work. M to double X L size పడుతుంది అనమాట. త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుంది. ఇది కూడా మనకి price triple nine. Sizes mention చేస్తున్నాం చూడండి, ఎం సైజు, ఎల్ సైజు, అలానే మనకి X L size, double X L size, four sizes ఉంటాయన్నమాట. మంచి బ్యూటిఫుల్ కాంబినేషన్తో white colour dupatta, digital pattern with dupatta అయితే వస్తుంది. అండ్ ఏ సైజులో కూడా మీకు సేమ్ కలర్ కాంబినేషనే ఉంటుందన్నమాట. మీకు ప్రైస్ వచ్చేసరికి త్రిబుల్ నైన్ రూపీస్ అనేది పడుతుంది. సింగిల్ డ్రెస్ కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుంది, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసరికి డార్క్ డార్క్ గ్రే కలర్ అండి. సో డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చిందనమాట. నెక్ దగ్గర, హ్యాండ్స్ దగ్గర కూడా మంచి లేస్ వర్క్తో మనకు వచ్చేసరికి నెట్టెడ్ మీద మంచి థ్రెడ్ బీట్స్ వర్క్ అయితే వచ్చింది. చాలా బాగుంది. కింద కూడా యాజ్ సేమ్ అదే లేస్ని అయితే కంటిన్యూషన్ చేశారు. సేమ్ ప్రైస్ అండి, త్రిబుల్ నైన్ రూపీసే కాంబో సెట్ అయితే ఉంటుంది. ఎం సైజు, ఎల్ సైజు, అలానే మనకి ఎక్సెల్ సైజు, that మనకి డబల్ ఎక్సెల్ సైజు, మొత్తం ఫోర్ సైజెస్ అయితే ఉంటాయన్నమాట. త్రిబుల్ నైన్ రూపీస్లో మంచి బ్యూటిఫుల్ డిజైన్ అయితే వాచ్ చేస్తున్నారు. అండ్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు తీసుకున్నా కూడా మీకు సేమ్ ప్రైజే ఉంటుందండి. కొరియర్ ఛార్జ్ ఒక్కటి మీకు ఎక్స్ట్రా ఉంటుంది, ఎందుకంటే మనకి పండగ సీజన్ కాబట్టి కొరియర్స్ అనేది సర్వీసింగ్ జరుగుతూ ఉంటుంది. కొరియర్ ఛార్జ్ అనేది కొంచెం షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది, డ్రెస్ ప్రైస్ కాకుండా మీకు వచ్చేసరికి.
అండ్ వీటిలో చూసారు కదా sizes, M size, L size, అలానే మనకి X L size, double X L size, four sizes అయితే కన్ఫామ్గా ఉంటాయన్నమాట. సో సో నైస్ అండి. అంటే కొత్త డిజైన్, కొత్త కలర్ చార్ట్. నెక్స్ట్ మంచి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మెరూన్ కలర్ అండి. ఒకసారి వర్క్ చూడండి ఎంత బాగుందో వర్క్ అయితే మాత్రం. మంచి క్లాత్ అండి, సూపర్ అయితే ఉంటుంది. మనకి సెల్ఫ్ కాంబినేషన్లో డిజైన్ కూడా వచ్చింది. ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా మీకు షోరూమ్స్లో కానీ అదర్వైజ్ ఆన్లైన్లో కానీ ఎక్కడైనా కూడా మీరు టూ ఫైవ్ ప్లస్ పెట్టి కొనాల్సిందే అనమాట. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది బయట షోరూంలో హెవీ ప్రైజెస్ ఉంటాయి. బట్ మన సంతోష్ రెడీమేడ్స్ కూడా ఇలాంటి కలెక్షన్ ఇలాంటి ప్రైజెస్లో తక్కువలో ఇవ్వాలని చెప్పేసి కలెక్షన్ అనేది తెప్పించారనమాట. అండ్ మంచి బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. కలర్ చార్ట్కి అయితే మస్తు ఫిదా అవ్వచ్చు అనమాట. మీ దగ్గర లేని కలర్స్ అయితే మాత్రం ఇవి నిజంగా ఉండవండి. ఎందుకంటే కొత్త చార్టు, కొత్త డిజైన్స్ మనకి ఈ ఫెస్టివల్కి లాంచ్ అయినాయి కాబట్టి చాలా బాగున్నాయి ఐటమ్ అయితే మాత్రం. ఎవరు ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం అంటే కేవలం త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుందండి ప్రైస్. అండ్ మీరు మీకు అర్థమవుతుంది, చూస్తున్నారు కదా, ఇలాంటి త్రీ పీస్ సెట్స్ ఇంకా మార్కెట్లో కానీ ఇంకేస్ ఆన్లైన్లో కూడా మీకు షోరూమ్స్లో కూడా రాలేదండి. డిఫరెంట్ కలెక్షన్, డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. అంటే ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధమే ఉండదు. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీకు చూపిస్తున్నాము. ప్రతి డ్రెస్కి లైనింగ్ ఉంటుంది. మనకి ప్యాంట్ చూపిస్తున్నాము, అలానే దుపట్టా చూపిస్తున్నాము. త్రీ పీస్ సెట్ అని చెప్పేసి కలెక్షన్ చెప్పామండి. హెవీ హెవీ బ్రాండెడ్ వేర్లో కొత్త డిజైన్స్, కొత్త కలర్ చార్ట్, ఫెస్టివల్ కలెక్షన్ అనమాట. మీకు మంచిగా క్రిస్టమస్, న్యూ ఇయర్, సంక్రాంతికి సరిపడా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. ఇవే కాదండి, ఇంకా మన ఫెస్టివల్స్కి మంచి మంచి కలెక్షన్స్ వస్తూ ఉంటాయి. వన్స్ మీరు షాప్ విజిట్ అవ్వండి. షాపింగ్ చేయాలనుకుంటే సంతోష్ రెడీమేడ్స్కి వచ్చేసేయండి. మంచి డ్రెస్సెస్ మీకు ఎక్కడి నుంచి కావాలన్నా డైలీ వేర్ నుంచి heavy party wear, bridal collection వరకు కూడా వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటుందండి. నెంబర్ కూడా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే స్క్రోల్ అయ్యే ఉంటుంది. మీకు ఏదైనా డౌట్ ఉన్నా, షాప్ అడ్రస్ అర్థ అర్థం కాకపోయినా, కొత్తగా చూసే వాళ్ళు ఉన్నా ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. షాప్ నెంబర్ అయితే ట్వంటీ నైన్ అండి, Guntur వైష్ణవి కాంప్లెక్స్లో అయితే ఉంటుందన్నమాట. సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అనమాట. సో వీరిదే పైన నూతలక్ష్మి షాప్ అని కూడా ఉంటుంది, అది హోల్సేల్ బేస్ అండి. సంతోష్ రెడీమేడ్స్ అంటే మీకు వచ్చేసరికి రిటైల్ బేస్ అనమాట. మీరు రిటైల్గా ఎన్ని పీసెస్ కావాలన్నా తీసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకి ఇవే సెట్స్ మీకు హోల్సేల్గా కావాలి, మేము ఇళ్ళ దగ్గర అమ్ముకుంటాము, మేము ఇలాంటి కలెక్షన్ కలుపుకొని ఫెస్టివల్కి అమ్మాలి అనుకుంటున్నాము అనుకునే వాళ్ళు వన్స్ కాంటాక్ట్ అవ్వండి. ప్రైస్ అనేది కంపల్సరీగా వేరియేషన్ ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పే వీడియోలో ప్రైస్ అంతా కూడా మనకి రిటైల్ ప్రైస్ అండి. ఎందుకంటే రిటైల్లో కూడా ఎక్కువ ఏం లేదండి, మంచి అంటే మీకు రీజనబుల్ ప్రైస్తోనే మంచి రీజన్స్ అయితే ఇస్తున్నాం అనమాట.
అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు ఒకటే ప్రైస్ ఉంది, త్రిబుల్ నైన్ రూపీస్. అండ్ మీకు స్టార్టింగ్లో పెట్టిన ఒక డ్రెస్ మాత్రమే ఎల్ సైజ్ ఉంది, అది ఎం వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు తప్పకుండా. ఇప్పుడు చూపించేది ఏంటంటే M, L, X L, double X L four సైజెస్లో combo సెట్లో చూపించాము. మంచి మంచి బచ్చల పండు కలరు, అసలు కలర్స్ చూడండి, పేస్ట్రీ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి మెజెంతా అంటే బచ్చల పండు కలర్ షేడ్లో చూపిస్తున్నాము. దీనికి వస్తే దుప్పటా ఎలా వచ్చిందో ప్యాంట్ ఎలా వచ్చిందో చూడండి. టాపు ప్యాంట్ అయితే సెల్ఫ్ అయితే వస్తుంది. దుప్పటా మాత్రం మంచి థ్రెడ్ సీక్వెన్స్ వర్క్తో డిజిటల్ ప్యాటర్న్ వర్క్తో మంచిగా ఉందండి. అసలు ఒక్కొక్క డ్రెస్ కనుక మంచి సెలక్షన్స్ చేసుకొని బ్యూటిఫుల్గా మీరు కనుక పండగ వేసుకుంటే చాలా చాలా బాగుంటారండి. అంత బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. ఒక డిజైన్గా ఒక డిజైన్ సంబంధమే లేదు. మీకు ఇవే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉంటాయన్నమాట. పిక్స్ అనేది స్టార్టింగ్లో షేర్ చేశాము, మీరు అక్కడ అనేది తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి, సో మంచి ఆఫ్ వైట్ పట్టులో చూపిస్తున్నాం. పట్టు అసలు భలే ఉంది క్లాత్ అయితే మాత్రం సూపర్ ఉంటుందండి. ఎందుకంటే మనకి డిజైన్ వైజ్ కానీ మనకి కలర్ వైజ్ కానీ మంచి హైలైట్ కలర్ అనమాట. ఈ క్రిస్మస్ అంటే మనకి ట్వంటీ ఫోర్ నైట్ కానీ థర్టీ ఫస్ట్ నైట్ కానీ చర్చ్కి వెళ్ళే వాళ్ళకి ఇంత మంచి క్రీమిష్ వైట్లో సూపర్ అయితే ఉంటుందండి. ఫుల్ ఫెస్టివల్ అపీరియన్స్ అయితే తెస్తుందన్నమాట. దీనికి కాంట్రాస్ట్ ఏమొచ్చిందో ఒకసారి చూడండి. ప్యాంట్ అయితే సెల్ఫ్ కాంబినేషన్, కాంట్రాస్ట్ మాత్రం ఇచ్చి పడేశాడండి. మనకి నెమలి పింఛం బ్లూ, మెహందీ గ్రీన్ కలర్తో మంచి డిజిటల్ బాందిని చున్నీ అయితే వచ్చింది. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్, అన్నీ కూడా కొత్త డిజైన్స్, కొత్త చార్ట్, న్యూ ప్యాటర్న్స్ అండి. అది కూడా త్రీ పీస్ సెట్లో అన్నీ కూడా కాంబో సెట్, ఒకటి మాత్రమే M size L size share చేయడం అయితే జరిగింది. సో ఇవాళ వీడియో అయితే ఇదండి, మంచి కలెక్షన్ అయితే షేర్ చేసాం కదా. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్.